మేడం.
మేడం, ఇప్పుడు మీరు ఇక్కడ ధర్నా చేయడానికి ప్రభుత్వ డిమాండ్స్ ఏంటి? ప్రధాన డిమాండ్స్ ఏంటి ప్రభుత్వం తరపున?
మాకు రెగ్యులర్ చేయమంటున్నామండి. వాళ్ళు మేము రెగ్యులర్ చేయమంటే వాళ్ళు రెగ్యులర్ చేయలేము, మీకు కోర్టు ఒప్పట్లేదు అనేసి అంటున్నారు. ఈ ప్రభుత్వమనే కాదు, ఏ ప్రభుత్వమైనా అంతే, అలాగే చేస్తున్నాయి. కనుక మేము ఇప్పుడు ఏంటి చెప్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడే న్యాయం జరగకపోతే మాకు ఎప్పుడు న్యాయం జరుగుద్ది? వచ్చే పదమూడు వేలతో ఎలా బ్రతుకుతాం? పిల్లల్ని ఎలా చదివిస్తాం? ఆరోగ్యం కొరకు ఎయిడ్స్ పాటు పడతాం? ఇప్పుడు మేము ఆరోగ్యశ్రీ కార్డు ఉందనుకొని వెళ్తే మాకు ఆరోగ్యశ్రీ కార్డు వర్తించట్లే. ఏమీ లేదు, డబ్బులు ఎట్టు కొనుక్కున్న గ్యాస్కే మీరు ఎలిజిబిలిటీ కాదు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చెప్పేశారు. గ్యాస్కే మేము ఎలిజిబిలిటీ కానప్పుడు ఏ ప్రభుత్వ పథకాలకు కూడా ఎలిజిబిలిటీ కానట్టే.
మరి ఇప్పుడు మీకు ఏమైనా వస్తున్నాయా సంక్షేమ పథకాలు?
ఏమీ రావట్లేదు.
అసలు అమలు జరుగుతున్నాయా?
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు నష్టపోయాం. ఇప్పుడు ఏమైనా మేలు జరుగుద్దంటే ఇప్పుడు కూడా ఏమీ రావట్లేదు. ఇంక ఇప్పుడు మేము ఏంటి చెప్తున్నామంటే మాకు రెగ్యులర్ చేయండి, రెగ్యులర్ చేయకపోతే సమాన పనికి సమాన వేతనం కోర్టు ఇమ్మని చెప్తుంది కదా, అదైనా అమలు చేయండి అనేసి మేము చెప్తున్నాం మేడం.
ఇప్పుడు మీరు మీకు ఎంత జీతాలు వస్తున్నాయి?
పదమూడు వేలు పదమూడు
మీరు ఎంత కావాలని డిమాండ్ చేస్తారు?
సమాన పనికి సమాన వేతనం కోర్టు ఏది చెప్తుందో అదే అడుగుతున్నాం మేడం.
మరి ఇప్పుడు మీకు హెల్త్కి సంబంధించి సిక్ లీవ్స్ ఏమైనా ఉంటాయా?
సిక్ లీవ్స్ లేవు మేడం. మాకు సిక్ వస్తే మాకు మేమే బాగు చేసుకోవాలి, మాకు మేమే పరుగులెట్టాలి, లేకపోతే లాస్ ఆఫ్ పే. ఈ పదమూడు వేల లాస్ ఆఫ్ పే అనుకొని వెళ్తే మాకు ఇంకొచ్చేది ఇంకేముంటుంది, ఇంకేమి రాదు. కనుక మాకు సిక్కు వచ్చినా ఏదొచ్చినా మా సిక్కు మేమే విడిపించుకోవాలనుకున్నట్టు మేమే పరుగులెడుతున్నాం. కనుక ప్రభుత్వాలు అవి గుర్తించి మాకు సమాన పనికి సమాన వేతనం ఇమ్మనేసి కోరుకుంటున్నాం మేడం. ఇప్పుడు ఆప్కాస్ రద్దు అని చెప్తున్నారు. ఆప్కాస్ రద్దు చేయడం వల్ల మధ్యవర్తులు బాగుపడతారు. ముందున్న దినాల్లో ఆప్కాస్ లేనప్పుడు కాంట్రాక్ట్ ఉండేవాళ్ళు, అతను బ్రతికేవారు పర్సంటేజ్ తీసుకొని, మాకు వచ్చేది ఏమి ఉండేది కాదు. ఇప్పుడు అది లేకుండా డైరెక్ట్గా మాకు వచ్చేస్తాయి. అంటే మాకు ఇందులో వచ్చేది ఏంటంటే కరెక్ట్ టైంకి పిఎఫ్లు పడుతున్నాయి, ఈఎస్ఐ కట్ అవుతుంది. కనుక మాకు ఆప్కాస్ మంచిది అనిపించింది. ఎందుకంటే ఆరు నెలలకు ఏడు నెలలకు ఒక కాంట్రాక్ట్ మారిపోవడం, ఎక్కడోలో వస్తారు, వాళ్ళు మేము వెతుక్కొని వెళ్ళాలి, మార్చుతాం మార్చుతాం ఇస్తాం ఇస్తాం అనేసి నెలల తరబడి మాకు జీతాలు కూడా రావు.
అమ్మ, ఇప్పుడు కార్మికులకి ఎంటీఎస్ అమలు చేయాలంటున్నారు కదా, అసలు ఎంటీఎస్ అంటే ఏంటి?
టైం స్కేల్ ఇమ్మంటున్నామండి,
ఇప్పుడు అది కావాలని మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. మరి ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వలేము అంటున్నారు, కనీసం మరి మీకు టైం స్కేల్ అనేది ఇస్తారా?
అంతే మేడం. అవి అవి అందట్లేదు కనుక మేము ఇప్పుడు మరి టైం స్కేల్ ఇమ్మని అడుగుతున్నాం మేడం.
పథకాలు అసలు మీకనే కాదు, అసలు ప్రజలకే ఇవ్వము అంటున్నారు కదా, ఇప్పుడు మరి మీ మీకేమైనా వస్తుందని అనుకుంటున్నారా?
మేము రాదు రాదనేసి అనుకుంటున్నాం మేడం. రాకపోయినప్పటికీ కూడా మా జీతం మరి పెంచాలి కదా. మాకు వచ్చే పదమూడు వేలతో మేము ఎలా బ్రతుకుతాం? పదమూడు వేలు చాలదు కదా, ఎలా బ్రతుకుతాం? అది చాలదు కనుకే మేము జీతాలు పెంచండి, మా బ్రతుకులు కొంచెం ఆదుకోనండి అని అంటున్నామండి.
అమ్మ.